ఎన్నికలకు ముందు సడన్ గా కండువా మార్చి తనదైన రాజకీయం చేసిన ఎమ్మెల్యే నెల్లూరు జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగానూ హాట్ టాపిక్ అయ్యారు. అంతేకాదు హ్యాట్రిక్ విక్టరీ కొట్టి తన డ్రీమ్ని నిజం చేసుకున్నారు. అయితే ఇప్పుడు నియోజకవర్గ అభివృద్ధి విషయంలో కూడా వినూత్నంగా ముందుకెళ్తూ నా రూటే సెపరేట్ అంటున్నారట ఆ సీనియర్ నాయకుడు. ఇందుకే ఆయన ఎవరు, ఆయన ప్లాన్ ఏంటి?
కొత్త పుంతలు తొక్కుతోన్న నెల్లూరు రాజకీయం. 60 రోజులు 303 పనులు. నాయకులు కాదు, కార్యకర్తలే ప్రారంభకులు. తమ్ముడికి పూలబాట వేస్తోన్న కోటంరెడ్డి. నెల్లూరు జిల్లాలో నిత్యం వార్తల్లో ఉండే ఎమ్మెల్యే ఎవరంటే టక్కున గుర్తొచ్చే పేరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఎన్నికలకు ముందు నాటి అధికార పార్టీకి రెబల్గా మారిన ఆయన ఆ తర్వాత ప్రతిపక్షం వైపు వెళ్లడం రాజకీయంగా సంచలనం రేపిందనే చెప్పాలి. ఆ తర్వాత కూటమి తరపున మూడవసారి నెల్లూరు రూరల్ నుంచి గెలిచి తన సత్తా ఏంటో చూపించారు. అధికార పక్షంలోనే విపక్షంలా వ్యవహరిస్తూ నిత్యం జనంలో ఉండే కోటంరెడ్డి ప్రజా సమస్యలపై పోరుబాట కొనసాగిస్తూ తన తీరు మారదని స్పష్టం చేస్తున్నారు. రాజకీయంగా ఎలా ఉన్నా నియోజకవర్గంలో సమస్యల్ని పరిష్కరించడంలో, అభివృద్ధి పనుల కోసం అధికారులపై ఒత్తిడి తీసుకురావడంలో జిల్లా నేతల్లో కోటంరెడ్డి తర్వాతే ఎవరైనా అనే ప్రచారం అయితే ఉంది. గడిచిన 10 ఏళ్లలో కోటంరెడ్డి వ్యవహారం అలాగే ఉన్నా తాజాగా మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మరింత భిన్నంగా దూసుకెళ్తున్నారట. నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల విషయంలో కొత్త పంథాలో ముందుకెళ్తున్నారు ఈ హ్యాట్రిక్ ఎమ్మెల్యే. ఆయన తీరు చూసి రాజకీయ ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోతున్న పరిస్థితి. కూటమి సర్కారు వచ్చాక నియోజకవర్గంలో అభివృద్ధి పనుల కోసం ఇప్పటికే 191 కోట్ల రూపాయల పనుల కోసం నిధుల్ని మంజూరు చేయించుకున్న కోటంరెడ్డి ఇటీవల ఒకే రోజు 105 పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించారట. ఇందులో స్పెషల్ ఏంటంటే ఈ ఫౌండేషన్ స్టోన్ ఈవెంట్లో ముఖ్య అతిథులు నాయకులు కాదు, స్థానిక ప్రజలే అట. అంతటితో ఆగని ఎమ్మెల్యే కోటంరెడ్డి 60 రోజుల్లో మొత్తం 303 పనుల్ని పూర్తి చేసి 606 మంది కార్యకర్తల కరకమలములతో ప్రారంభోత్సవాలు చేయించాలని నిర్ణయించారట. మొత్తానికి ఇప్పటి వరకు ఎవరూ చేయని విధంగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ప్లాన్ చేసిన ఎమ్మెల్యేగా కోటంరెడ్డి ఒక ట్రెండ్ సెట్ చేస్తున్నారనే టాక్ నడుస్తోంది. అసలు కోటంరెడ్డి ఈ కొత్త పోకడ వెనుక కారణం ఏమై ఉంటుందా అనే చర్చ జరుగుతోంది. ఇప్పుడు ఈ హడావుడి వెనుక అసలు వ్యూహం మరోటుందన్న టాక్ నడుస్తోంది. నిత్యం వార్తల్లో ఉండేలా వ్యవహరిస్తూ నెల్లూరు రూరల్ నుంచి హ్యాట్రిక్ కొట్టి రాజకీయంగా సక్సెస్ అయిన కోటంరెడ్డి ఈసారి పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారట. తనకు బదులుగా తన తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని పోటీ చేయించాలని చూస్తున్నారట. అందుకే రాళ్ల బాటలో నడిచి పొలిటికల్ గా ఒక స్థాయికి వచ్చిన శ్రీధర్ రెడ్డి ఇప్పుడు తమ్ముడు కోసం పూలబాట సిద్ధం చేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. అందుకే 4 ఏళ్ల ముందు నుంచే ఇంటింటికి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అంటూ తమ్ముణ్ణి నియోజకవర్గంలో చక్కర్లు కొట్టిస్తున్నారట. మరైతే కోటంరెడ్డి కొత్త స్ట్రాటజీ ఎంతవరకు ఫలితాన్నిస్తుందో చూడాలి.